మా ఊర్లో రైతులు నిరాశగా ఉన్నారు. వారి జీవితం నేల, ఎండ, వాన, పురుగులు, కలుపు మొక్కలు, కాలం మీద ఆధారపడింది. పంట దిగుబడి తక్కువగా రావడంతో వారి ఆశలు తగ్గిపోయాయి. ఆ సమయంలో మనం కలుస్తున్నాం రాజు అనే చిన్న పిల్లవాడిని. రైతులను ప్రేమించే, పెద్ద కలలు కనే చిన్నారి. ఒకరోజు మా ఊర్లో అద్భుతం జరిగింది. ఒక మనిషి ఏఐ రోబోట్లు తీసుకొచ్చాడు. మొదట్లో రైతులు ఆశ్చర్యపోయారు. కొంత భయం కూడా. వ్యవసాయం చేస్తాయా? అసాధ్యం అని. కాని ఆ మనిషి కళ్లల్లో మెరుపు కనిపించింది. ఏదో మాంత్రికం జరగబోతోందని అతనికి నమ్మకం. కొద్దిసేపట్లో రోబోట్లు పనిచేయడం మొదలుపెట్టాయి. వాటితో నేలలో తేమను కొలుస్తూ ఎక్కడ నీరు కావాలో, ఎక్కడ ఎరువు కావాలో అచ్చం అక్కడే పిచికారీ చేశాయి. ఇలా నీరు, ఎరువులు వృధా కాకుండా రైతులకు బాగా ఆదా అయింది. పంటలు ఆరోగ్యంగా, పచ్చగా పెరగడం మొదలైంది. రోబోట్లు రైతుల స్నేహితులయ్యాయి. వీళ్లు కలసి కష్టపడి పనిచేశారు. రోబోట్లు దున్నడం, నాటడం, కోయడం వంటి బరువైన పనులు చేసేవి. రైతులు సంతోషంగా ఊపిరి పీలుస్తూ తమ కుటుంబాలతో సమయం గడిపే అవకాశం దొరికింది. రోబోట్లు రైతుల ఫోన్లకు సమాచారం, అంచనాలు, వాన వస్తుందా లేదా, పురుగుల దాడులు మొదలవుతాయా వంటి హెచ్చరికలు, రసాయనాలు కాకుండా సహజ పద్ధతుల్లోనే వాటిని నివారించే మార్గాలు చూపించాయి. భూమి ఆరోగ్యాన్ని కాపాడుతూ వచ్చే తరాల కోసం నేలను సంరక్షించే అవగాహన కలిగించాయిలో వాళ్లు నవ్వుతూ చెప్పారు, రోబోట్లు రైతులకు నీటి నిర్వహణ, గాలి ప్రవాహం, పురుగు నియంత్రణ, నేల సంరక్షణ, కలుపు నియంత్రణ, మార్కెట్లో మంచి ధరలు పొందే వ్యూహాలు వంటి ఎన్నో విషయాలు నేర్పించాయి. ఇలా రైతులు నష్టాలను నివారించి మంచి లాభాలు పొందగలిగారు. కొద్ది నెలల్లో ఊరంతా మారిపోయింది. పంటలు పుష్కలంగా వచ్చాయి. రైతులు ఆనందంగా మార్కెట్లో పంటలు అమ్ముతూ ఉన్నారు. ఎంత అద్భుతంగా మారుతుందో! వీళ్ళిద్దరూ కలిసి భూమిని పచ్చగా, మనసులను ఆనందంగా ఉంచారు. మనిషి మరియు ఏఐ కలిసి పనిచేస్తే చిన్న ఊరైనా పెద్ద కలలు కనగలదు. ఒకరినొకరు ప్రోత్సహిస్తూ కలిసి ఎదగగలదు. చిన్న రాజు ఈ మార్పులను చూసి చాలా సంతోషపడ్డాడు. ఏఐ రోబోట్లతో కలిసి సెల్ఫీలు తీసుకుంటూ ఆనందంతో మురిసిపోయాడు. ఈ రైతులు రోబోట్ల మధ్య స్నేహ కథ మీకు నచ్చిందా? అయితే వెంటనే Infinite Ponder ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివి మరెన్నో అద్భుతమైన కథలు త్వరలో వస్తున్నాయి.